నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
జై భీమ్. ఈరోజు మీడియా ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు 2 రోజుల నుంచి చూస్తున్నాను, ఏదైతే సింగనమల కాన్స్టిట్యున్సీలో బండారు శ్రావణికి ఏదైతే టికెట్ ఇచ్చిందో వాళ్ళ అధిష్టానం మేరకు అందరినీ కలుపుకోబొమ్మంటే ముండికోడు కేశిరెడ్డి ఇంటికాడికి పోవడం జరిగింది. ఆ సందర్భంలో ముండికోడు కేశిరెడ్డి ఏమేమి మాట్లాడినాడో ప్రజలందరూ చూసినారు. కానీ క్షమాపణ చెబుతాడేమో అని చెప్పేసి వెయిట్ చూసినాను. అయినా ముండికోడు కేశిరెడ్డి ఇంతవరకు కానీ నోరు ఉప్పి క్షమాపణ చెప్పలేదు. చెప్పే బాధ్యత ఎంతైనా ఉంది ముండికోడు కేశిరెడ్డికి. కేశిరెడ్డి అనే వ్యక్తికి చెప్తున్నాను, అరే కేశిరెడ్డి, నువ్వంట మీ రాజకీయం అంట బండారు శ్రావణి అంటే ఏమైనా చేసుకోండి. SC/ST act ఏమవుతుంది, బొచ్చవుతుందో లవడవుతుందో అంటున్నావు. ఒరే ఎదవా, SC/ST act అనేది 24 మంది చుండూరు కారంచేడులో దాడి హత్య గురైతే సపరేట్ యాక్ట్ వచ్చింది ఎదవా. కాబట్టి నువ్వు ఒకసారిగానే మా కులం గురించి కానీ యాక్ట్ గురించి కానీ మాట్లాడినావంటే నీకు చెప్పులు మెరవనేసి చెప్పులు ఊరేగింపు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నువ్వు క్షమాపణ చెప్తేనే నువ్వు గ్రామాల్లో కానీ ఎక్కడికైనా తిరలాడేదానికి అవకాశం ఉంటుంది. నువ్వు గార్లదిన్నె మండలం అంటున్నావు కదా, నీ గార్లదిన్నె మండలంలోనే అడ్డుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎల్లుండి రేపులే పన్నాడు ఎల్లుండి నీ గార్లదిన్నె మండలానికి వచ్చి నేను ప్రెస్ మీటింగ్ పెడతాను. నీకు చేతనైతే నీ దమ్ము ధైర్యం అంటే ఆడ ఆపుకో. కాబట్టి నాకు ముండికోడు కేసినట్టు నీ నోరు అదుపులో పెట్టుకోవాలి. నువ్వు మరసంగా పద్ధతిగా మాట్లాడలేదు కాబట్టి ఈరోజు నేను కూడా పద్ధతిగా లేకోకుండా నిన్ను పద్ధతి లేకోకుండా నేను మాట్లాడుతున్నాను. ఆ సంస్కారం అనేది ఇచ్చిపుచ్చుకోవడంలో ఉంటుంది. నువ్వు ఇచ్చిపుచ్చుకోలేదు కాబట్టి నేను కూడా నిన్ను సంస్కారంగా మాట్లాడుకోకుండా నేను మాట్లాడుతున్నాను. నువ్వు ఆ లేడీ అనుకోకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు, వలగ రాంగ్ వేస్తూ మాట్లాడుతున్నావు. మొండికోడు కేసిరెడ్డి, నోరు అదుపులో పెట్టుకోపోతే నిన్ను ఏం కాల్చినా నిన్ను ఊరేగింపు చేసి చెప్పులు మెరవనేసి మేము ఊరేగింపు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నువ్వు క్షమాపణ చెప్పాలా. నువ్వు ఓడిస్తానంటున్నావు, నీ చేతనైతే ఓడించుకో. నువ్వు ఓడించుకుంటావా గెలిపించుకుంటావా మీరు ఏమైనా చేసుకోండి. నువ్వంట శ్రావణి అంట మీ రాజకీయం మీరు ఏమైనా చేసుకోండి. మా కులాన్ని కానీ నువ్వు కానీ ఎవరైనా కానీ కించపరిచి మాట్లాడితే కొడకల్లారా మేము కూడా దాడులు చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉండవు. మేము కూడా మేము చేతకన్నా కూడా కాదు. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, పొగురుండొచ్చు, మా దగ్గర దమ్ము ధైర్యం గుండె నిండా దమ్ము ధైర్యం ఉంది. నీకు ఏం కాల్చిందే నీకు సమాధి కడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నువ్వు క్షమాపణ చెప్పకపోతే సోమవారం పొద్దు నీ మీద SST case పెట్టాలిచ్చే విధంగా మేము ఖచ్చితంగా ఉద్యమాన్ని రూపొందిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్. జై భీమ్.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే సింగనమల కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి మాట్లాడుతున్నా. అదేవిధంగా బండారు శ్రావణిని ఏదైతే ముంటిమడుగు కేశవరెడ్డి మాట్లాడినాడో అది తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏమవుతుంది, ఏం లౌడ్ అవుతుందా, అదవుతుందా ఇదవుతుందా అంటున్నాడు ముంటిమడుగు కేశవరెడ్డి. ముంటిమడుగు కేశవరెడ్డి, నీవు అహంకారము, నీ గుద్ద కొవ్వు తగ్గించుకోవాలా? ఏమే నువ్వు కొవ్వు తగ్గించుకుంటే అంత ప్రజల్లో తిరుగుతావు, నీ పశువు కండవ వేసుకుని తిరుగులాడతావు. కాని పక్షం సొప్పలు మెల్ల వేసి ఊరేగింపిస్తాము. ఇంకొకసారి ఎస్సీ ఎస్టీ కేసు గురించి మాట్లాడినావా నువ్వు, నీ రాజకీయము, మీ రాజకీయాలు ఏమని చేసుకోండి. నువ్వంట బండారు శ్రావణి అంటే ఎవరన్నా కానీ ఏమన్నా చేసుకోండి. కానీ ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది 24 మంది హత్యకు గురైతే మాకు సపరేట్ యాక్ట్ వచ్చిందా ఎదవా. కారచుడు కానీ సుండూరు కానీ ఏదన్నా కానీ వచ్చి సపరేట్ యాక్ట్ రాది ఎదవా. మీలాంటి నోరు అదుపులో పెట్టుకోకపోతే మీ నాలుకలు కోస్తాం నా కొడకల్లారా అని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముంటిమడుగు కేశవరెడ్డి, ఇంకొకసారి యాక్ట్ గురించి కానీ మా కులం గురించి కానీ కించపరిచి యా నా కొడుకైనా కానీ మాట్లాడినారంటే మేము కూడా కానీ ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి నీ నోరు అదుపులో పెట్టుకొని నువ్వు క్షమాపణ చెప్పకపోతే నీ పైన ఎస్సీ ఎస్టీ కేసు ఏమైతుంది అన్నావు కదా, అది ఏం చేస్తామో మేము కూడా తాడో పేడో తేల్చి నిన్ను సబ్ జైలుకి పంపించకపోతే మేము మాది సమాజంలో పుట్టలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీ పైన వెంటనే డీసీ గారిని, డిఎస్పీ గారిని, ఎస్పీ గారిని కలిసి నీ పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని చెప్పేసి సోమవారం నేను వినతిపత్రం ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముంటిమడుగు కేశవరెడ్డి ఖబర్దార్, నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ తాట తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off మీ కేవీ చలపతి.